జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో 8వ రాశి అయినటువంటి వృశ్చిక రాశి మిత్రులారా, విశాఖ 4వ పాదం, అనురాధ నక్షత్రం 1 2 3 4 పాదములు, జ్యేష్ఠ నక్షత్రం 1 2 3 4 పాదాలకు జన్మించిన మీరు వృశ్చిక రాశిగా పరిగణించబడుతున్నారు. ఈ సెప్టెంబర్ 24 మీకు శుభాశుభ ఫలితాలంటే జాక్పాట్. చూడండి ఎంత బాగుందో. అనేక అనుకూలాలు జరుగుతాయి. వాహనం కొంటారు, ఇల్లు కొంటారు, గృహప్రవేశం చేస్తారు, వివాహం కాని వారికి వివాహం, విద్యార్థులకి యోగం, సంతానం వారికి సంతానం. ఎన్ని యోగాలు ఎలా ఇస్తున్నాడు. సూర్యుడు 10వ ఇంటిని, కుజుడు 8వ ఇంట్లో, 5వ ఇంట్లో రాహు, శుక్రుడు 11వ ఇంట్లో, బృహస్పతి 7వ ఇంట్లో, 4వ ఇంట్లో తిరోగమన శని, అర్ధాష్టమ శనిలో కూడా మీకు మేలు జరుగుతుంది. గణనీయమైనటువంటి విజయాలు ఉన్నాయి మీకు. ఉద్యోగస్తులు మీ పై అధికారుల నుండి మద్దతు, మీకు అవార్డ్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి, పదోన్నతి వచ్చే అవకాశాలు ఉన్నాయి, జీతాలు పెంపే అవకాశాలు ఉన్నాయి. సహ ఉద్యోగుల మధ్య మీకు చాలా అద్భుతమైనటువంటి ఇది ఉంటుంది, లాభంగా జరుగుతుంది. పోటీదారులను కూడా మీరు ప్రతిఘటించి ముందుకు వెళ్తూ ఉంటారు. వాటాదారులు మిమ్మల్ని, మీ పార్ట్నర్స్ ఎప్పుడైనా ఇబ్బంది పెట్టే వాళ్ళని కట్ చేసి మీరు ఓనర్ అయిపోతారు. వ్యాపారాన్ని విస్తరించడం, ఎక్స్పాన్షన్ ఆఫ్ your business, ఎంత బాగుంది కదా వినడానికే. మల్టిపుల్ ప్లేస్లో మీ యొక్క వ్యాపారాన్ని పెట్టే అవకాశాలు బాగా ఉన్నాయి. ధన ప్రవాహం చాలా సంతృప్తినిస్తుంది. విదేశాలకి టూర్గా వెళ్తారని కూడా చెప్పచ్చు. కుటుంబంలో ఉన్న ఒడిదుడుకులన్నీ తొలగిపోతాయి. కుటుంబ అవసరాలు ఒక్కొక్కటి నివర్తిస్తారు. తల్లిదండ్రుల మార్గం నుంచి ఆస్తులు కలిసి వస్తాయి. స్త్రీలు, ఉద్యోగం చేసే స్త్రీలు ఎంటర్ప్రెనర్గా కూడా అయ్యే అవకాశాలు ఉన్నాయి. ప్రభుత్వ వ్యవహారాల్లో మీరు పర్మిషన్స్ కోసం పెట్టినవన్నీ కూడా కలిసి వస్తాయి. అడ్డుకున్న వివాహాలన్నీ కూడా తొలగిపోయి చక్కగా వివాహం అవుతుంది. కుటుంబ సమేతంగా దేవాలయాలను దర్శిస్తారు, విదేశాలకు వెళ్తారు. అన్న ఒకట రెండా మూడా. రాజకీయ నాయకులకైతే యోగం యోగం యోగం. ఆరోగ్యం మాత్రం జాగ్రత్త. ముఖ్యంగా బ్లడ్ ప్రెషర్స్ వాళ్ళకి కొంచెం ఇబ్బంది, రక్త సంబంధిత అవకాశాలు ఇబ్బంది కలుగుతుంది. షేర్ మార్కెట్ చాలా బాగుంది, మీడియా రంగం వారికి బాగుంది, IT రంగం వారికి బాగుంది. అదృష్ట రోజులు 1, 5, 8, 12, 16. మరి ఇంత బాగుంది కదా, మరి ఇక్కడ కూడా ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా, ఏమైనా జాగ్రత్తలు తీసుకోవాలనుకుంటే చంద్రాష్టమం 24/9/2024 9:55 ఉదయం నుండి 26/9/2024 5:12 వరకు 2 రోజులు జాగ్రత్త సుమి. వాహనం నడిపేటప్పుడు లేదా ఏ పని చేసినా జాగ్రత్తగా ఉండాలి. పరిహారం ఏముంది, గురువారం నాడు ఆంజనేయ స్వామి వారికి 19 ప్రదక్షిణాలు చేయండి, ఆకు పూజ చేయండి, అన్ని రకాలుగా మేలు జరుగుతుంది. ఎలాగో అర్ధాష్టమ శని ఉంది కాబట్టి శని భగవానునికి కూడా 19 ప్రదక్షిణాలు చేయండి. తైల దీపం వెలిగించండి. మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలు వెలిగించండి. ఒక్కసారి కరుంగాలి మాల ధరించండి. మా పూర్తి జాతకం తెలుసుకోవాలనుకుంటున్నాం గారు గురుగారు, మీరేమో ఇలా చెప్తా గోచార ప్రకారంగా చెప్తున్నాం కదా, మా సంపూర్ణ జాతకం తెలుసుకోవాలనుకున్నామా, మీ యొక్క పేరు, date of birth, time of birth, place of birth అంతా కూడా మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి జ్యోతిషాస్త్ర నిపుణులను సంప్రదించండి. లేదా మా ద్వారా తెలుసుకోవాలనుకుంటే ఈ కింది నెంబర్కి వాట్సాప్ పెట్టండి. మిమ్మల్ని మీరు నమ్మండి, దైవాన్ని ప్రార్థన చేయండి. జాతకం, జ్యోతిష్యం పడుతున్న వర్షానికి గొడుగు మాత్రమే కానీ జ్యోతిష్యం జీవితం కాదు. విజయోస్తు.